Hi friends, welcome back to Naa lifestyle vlogs. నేను మీ స్వప్న. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో ఏంటంటే ఫ్రిడ్జ్ క్లీన్ చేస్తున్నానండి. ఫ్రిడ్జ్ వాసన రాకుండా ఎప్పుడు నీట్గా తళతళలాడుతూ ఉండాలంటే ఎలా క్లీన్ చేయాలనేది ఈరోజు వీడియోలో మీతో షేర్ చేస్తాను. వీడియో లాస్ట్ వరకు చూడండి. వీడియో లాస్ట్ వరకు చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియో లాస్ట్ వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుంది. మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫస్ట్ ఏంటంటే నా ఫ్రిడ్జ్ చూడడానికి కర్ణ కఠోరంగా ఉందండి. చూసి అయితే దడుచుకోకండి, నాకు టైం లేదు అసలు క్లీన్ చేయడానికి. ఇంకా ఫస్ట్ అయితే క్లీన్ చేసేటప్పుడు మనం స్విచ్ అయితే ఆఫ్ చేసుకొని ప్లగ్ తీసుకొని పెట్టుకోవాలి. ఆన్ చేసి పెట్టి మనం క్లీన్ చేస్తే షాక్ కొట్టే ఛాన్స్ ఉంటుంది. ఇంక ఇవన్నీ దొల్లిపోయేసి అన్నీ ఉన్నాయన్నమాట. నాకైతే ఫస్ట్ క్లీనింగ్లో ఫస్ట్ ప్రాసెస్ ఏంటంటే దానిలో ఉండే ట్రేలు అవన్నీ తీసి పక్కన పెట్టేసేయాలి. అవన్నీ తీసి పక్కన సపరేట్గా క్లీన్ చేసుకోవాలి. అన్నీ ఇంకా దాంట్లో పెట్టి క్లీన్ చేస్తే అంత మురికి అంత పోదనమాట. అవి తీసేసి పక్కన పెట్టుకుని నెక్స్ట్ ఇంకా ఇవి ఎగ్స్ ట్రేస్ ఇవన్నీ అండి, సైడ్ ట్రేస్ అవన్నీ తీసుకోవాలి. ముందు దానిలో ఉండే ఫుడ్ ఐటమ్స్ అన్నీ పక్కన పెట్టుకున్న తర్వాత నెక్స్ట్ ఇట్లా ట్రేలన్నీ రిమూవ్ చేయాలి. రిమూవ్ చేసి వాటన్నిటిని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఏంటంటే ఇంకా దీనిలో ఉండే మన ఫుడ్ ఐటమ్స్ అవి ఇవి కింద పడుతుంటాయి కదా, వాటిల్లో బ్యాక్టీరియా అన్నీ పేరుకొని పోతుంది. అందుకని చెప్పేసి ఒక బౌల్లో కొంచెం హాట్ వాటర్ తీసుకొని దానిలో కొంచెం బేకింగ్ సోడా వేయాలి. అవన్నీ బాగా మిక్స్ చేసుకొని ఆ నీళ్ళతోటి మనము ఈ మురికి పట్టిన ఈ ప్లేస్ని అంతా క్లీన్ చేసుకుంటే దానిలో ఉండే బ్యాక్టీరియా అంతా పోతుంది. దానిలో ఆ మురికి మొండి మరకలు కూడా ఈజీగా రిమూవ్ అయిపోతాయండి. ఫ్రిడ్జ్ మనము యూజ్ చేసేటప్పుడు ఏంటంటే హెవీగా వస్తువులు అవన్నీ ఫ్రిడ్జ్ డోర్ తీస్తే కింద పడిపోయేలాగా అస్సలు పెట్టకూడదు. వస్తువులు కొంచెం ఒక్కొక్క దానికి మధ్య గ్యాప్ అయితే ఉండాలి. అట్లా అన్నీ ఇరికించేసి తోసి తోసి అస్సలు పెట్టకూడదు అనమాట. ఫ్రిడ్జ్ ఎప్పుడూ ఉండే ప్రతి ఐటెంకి కూడా గాలి తగిలేలా ఉండాలి. లేకపోతే అట్లా ఇరికించినట్లు పెడితే దానిలో అవి ఐటమ్స్ అన్నీ పాడైపోతాయి అన్నమాట. ఇంక ఇప్పుడైతే నెక్స్ట్ ఇంక నేను ఎప్పుడు క్లీన్ చేసినా కూడా ఇలానే ఉంటుంది. వీటితో క్లీన్ చేస్తే ఫ్రిడ్జ్ బయట కూడా వాసన రాకుండా తళతళలాడుతూ ఉంటుందండి. దీంతోపాటు కొంచెం నిమ్మకాయ, బేకింగ్ సోడా వేసి క్లీన్ చేసినా కూడా దీంట్లో ఉండే బ్యాక్టీరియా అవన్నీ రిమూవ్ అయితే అయిపోతాయి. చాలా ఈజీగా మనం క్లీన్ చేసుకోవచ్చు. ఎక్కువ కెమికల్స్ అవన్నీ ఉండేవి ఏవి అవసరం లేదండి. ఇక్కడ ఫుడ్ మనము ఫ్రిడ్జ్లో పెట్టేటప్పుడు దానిలో ఉండే దానిలో ఉండే ఐటమ్స్ అన్నీ కూడా ఎక్స్పైరీ అయినవి, ఏమన్నా పాడైనవి అలాంటివి ఉంటే ఎప్పటికప్పుడు తీసి పక్కన పడేస్తూ ఉండాలి. ఇవి ఏంటంటే ఇంకా మ్యాక్సిమం ఏంటంటే జిప్ లాక్ కవర్స్ కానీ ఇవి స్టోరేజ్ బాక్సెస్ అని దొరుకుతాయి, ఫ్రిడ్జ్ స్టోరేజ్ బాక్స్ అని, అవి తీసుకొని వచ్చి సర్దుకోవాలన్నమాట. అలా సర్దుకుంటే మనకి స్పేస్ ఎక్కువ పడుతుంది. చిన్న ఫ్రిడ్జ్ అయినా కూడా ఎక్కువ ఐటమ్స్ అయితే స్టోర్ చేసుకోవచ్చు. ఇంకేంటంటే ఇప్పుడు నేను ఇదైతే ఆల్మోస్ట్ ఆల్ క్లీన్ చేశానండి. నేను చెయ్యక యాక్చువల్గా నాకు టైం లేదు, ప్లస్ వీడియో చేద్దామని చెప్పేసి కూడా క్లీన్ చేయలేదు. ఆ రెండు రీజన్స్ అయితే ఉన్నాయి. చాలా మురికి పట్టేసిందండి. ఆల్మోస్ట్ ఆల్ ఒక 2 మంత్స్ పైనే అవుతుందన్నమాట ఫ్రిడ్జ్ క్లీన్ చేయక. నాకు యాక్చువల్గా అక్కడ ఇక్కడ తిరగడానికి నాకు అస్సలు టైం అయితే సరిపోవట్లేదు. ఇంక ఇవైతే మొండి మరకలు ఎట్లాగట్లా నీట్గా క్లీన్ అయిపోయిందండి. ఇంక ఈ ట్రేలు ఇవన్నీ నేను సపరేట్గా క్లీన్ చేసి పెట్టేస్తాను. ఇప్పుడైతే వేదాంశి పడుకునింది, తను లేచేసరికి నాకు మొత్తం క్లీనింగ్ అయితే అయిపోవాలన్నమాట. నేను ఈవినింగ్ టైంలో క్లీన్ చేస్తున్నానండి. ఇంక ఇవన్నీ ఎగ్ ట్రేస్ అవన్నీ, ఎగ్స్ అవన్నీ మ్యాక్సిమం నేను ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేయను, ఎందుకంటే నాకు త్వరగానే అయిపోతాయి ఎగ్స్. ఏమి నాకు ఎక్కువ రోజులు నేనేం స్టాక్ పెట్టుకోను. ఇంకోటి ఏంటంటే ఫ్రిడ్జ్లో నుంచి మనం ఐస్ ఉంటుంది కదా, ఐస్ గడ్డలు కట్టినట్లు ఉంటే ఒక కొంచెం కల్లుప్పు తీసుకొని దాన్ని మూటలా కట్టి ఫ్రిడ్జ్లో ఒక సైడ్ పెట్టేసేయాలి. అలా పెట్టేస్తే ఈ ఐస్ పేరుకోపోయిందంతా ఇంకా అట్లా కరిగిపోతుంది అనమాట. మనమేమి దాన్ని ఎక్స్ట్రాగా మనం తీయాల్సిన అవసరమే లేదు, అదే కరిగిపోతుంది ఆటోమేటిక్గా. ఇంక ఫ్రిడ్జ్లో మనం ఐటమ్స్ ఏవి పెట్టినా కూడా వాటి మీద మూత పెట్టడం మాత్రం మర్చిపోవద్దు. మూత పెట్టడం వదిలేస్తే దానిలో పాడైన వాటిల్లో వచ్చి ఆ బ్యాక్టీరియా మొత్తం చేరిపోతుంది. ముఖ్యంగా పాలు, ఇంకేమన్నా ఫుడ్ ఐటమ్స్ అలాంటివి. ఫుడ్ ఐటమ్స్ ఏవి కూడా కొంచెం వేడిగా ఉన్నప్పుడు ఫ్రిడ్జ్లో అయితే అస్సలు పెట్టద్దు, కొంచెం చల్లారిన తర్వాతే పెట్టడం బెటర్ అనమాట. ఇక్కడైతే ఇంకా నెయిల్ పాలిషెస్లు అవన్నీ పెడుతుంటాం కదా, ఆ ట్రే కూడా తీసాను. ఇది ఇంక ఇవన్నీ పక్కన పెట్టేసి క్లీన్ చేయాలి. ఆల్మోస్ట్ ఆల్ 1 అవర్ పైన అయిపోయిందండి క్లీన్ చేయడానికైతే, చాలా మురికి పట్టేసింది అనమాట. యాక్చువల్గా ఇంకా ఎప్పుడు చేద్దామన్నా కూడా ఇంకా దీనిలో ఐటమ్స్ అన్నీ ఎక్కువ ఉంటున్నాయి, ఇంకా అవన్నీ తీసి పక్కన పెట్టాలన్నా కూడా కొంచెం తక్కువ. ఇప్పుడైతే అన్ని ఐటమ్స్ కొంచెం తక్కువ ఉన్నాయన్నమాట. వెజిటేబుల్స్ అవన్నీ అయిపోయాయి. ఇంకా ఈరోజు ఎట్లయినా సరే క్లీన్ చేద్దామని చెప్పేసి స్టార్ట్ చేస్తున్నాను. ఫ్రిడ్జ్ ఎప్పుడు క్లీన్ చేసినా కూడా కొంచెం వేడి నీళ్ళతో క్లీన్ చేయడం బెటర్ అండి. వీటిలో మూలలు అవన్నీ ఉంటాయి కదా, మనం అప్పుడు వాటిని పాత టూత్ పేస్ట్ ఒకటి తీసుకొని ఆ టూత్ బ్రష్ తోటి ఈ మూలలు అవన్నీ కానీ క్లీన్ చేస్తే ఈజీగా క్లీన్ అయిపోతాయి. ఇంకా మళ్ళీ ఏమన్నా ఇంకా ఏవేవో కెమికల్స్ ఉండేవి స్ప్రే అవన్నీ చేసి ఉంటాయి కదా, అవన్నీ కూడా ఏం అవసరం లేదు. ఇంకొక దానిలో ఏంటంటే కొంచెం నిమ్మకాయ రసం, కొంచెం బేకింగ్ సోడా వేసి స్ప్రే బాటిల్లో పోసి దాన్ని స్ప్రే చేసి పెట్టుకోవాలి. మనం ఏంటంటే కొంచెం బ్యాక్టీరియా అది మనం అన్నీ ఏదైనా కూడా ఫ్రిడ్జ్ క్లీన్ చేసిన తర్వాత ఫస్ట్ తడి క్లాత్ తోటి మనం క్లీన్ చేస్తాం కదా, తర్వాత పొడి క్లాత్ తోటి మొత్తం నీట్గా క్లీన్ చేయాలన్నమాట. తర్వాత మనం తీసిన తర్వాత ఫ్రిడ్జ్ అట్లానే ఆన్ చేసి పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ అట్లా వదిలేసేయాలి. దానిలో ఉండే తడి అంతా ఆరిపోయేలాగా కొంచెం టైం అయితే పడుతుంది. ఒక హాఫ్ అన్ అవర్ అట్లా వదిలేస్తే దానిలో తడి అంతా పోతుంది. ఆరిపోతే మనకి దానిలో బ్యాక్టీరియా అవన్నీ రాకుండా ఉంటుందన్నమాట. ఇంకా నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు ఇవి ట్రేలు అవన్నీ తీసాం కదా, అవన్నీ కూడా అంతేనండి. కొంచెం హాట్ వాటర్తో క్లీన్ చేయాలి. లేకపోతే మనకి లిక్విడ్ డిష్ వాష్ సోప్ ఉంటుంది కదా, దాంతో అయినా మనం నార్మల్గా క్లీన్ చేస్తే సరిపోతుంది. వాటిని కూడా క్లీన్ చేసిన తర్వాత ఏంటంటే పొడి బట్టతో తుడవడం మాత్రం మర్చిపోవద్దు. అట్లా తడిగా ఉన్నప్పుడు ఎక్కువైతే తడిగా ఉన్నప్పుడు డైరెక్ట్గా ఫ్రిడ్జ్లో అయితే పెట్టొద్దు. ఆ వాటిని కూడా పొడి క్లాత్తో తుడిచి ఆరబెట్టేసి పెట్టాలన్నమాట. చూడండి ఇప్పుడైతే మొత్తం క్లీన్ అయిపోయింది కదా. నేను పొడి బట్టతోటి మొత్తం ఇవన్నీ క్లీన్ చేస్తున్నాను. నాకు పైన అయితే ఐస్ అయితే పేరుకోబోయి ఉంది. ఇంకా ఈ మధ్య ఎక్కువ కూలింగ్ ఎక్కువ పెట్టేశాను. ఇప్పుడు దీన్ని ఎక్కడో చూసానండి, డైరెక్ట్గా కల్లుప్పు వేస్తే పోతుంది అని చెప్పేసి, కానీ అదైతే వర్కౌట్ అవ్వలేదు. నేను ఇంతకుముందు అట్లే ఒక ఉప్పు తీసుకొని చిన్న మూటలా కట్టి ఒక మూలలో పెట్టేసేయాలి. అలా పెడితే ఆటోమేటిక్గా ఈ ఐస్ అయితే మొత్తం డీఫ్రాస్ట్ అయిపోతుంది. మనం ఇంకా దాన్ని తీయడము అవన్నీ ఏం చేయాల్సిన అవసరం లేదు, ఇంకా అది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ పక్కన ఇదంతా పొడి క్లాత్తో తుడుచుకున్న తర్వాత నెక్స్ట్ నేను ఇవన్నీ ట్రేలు అవన్నీ క్లీన్ చేసేసాను. చేసేసిన తర్వాత ఇంకా దీంట్లో ఇవి లైట్ అయితే ఆన్ చేశాను అనమాట. ఇంకా ఇవన్నీ ఫిట్ చేసి ఐటమ్స్ అన్నీ సర్ది పెట్టేసేయాలి. ఇంకా ఏంటంటే కొంచెం హాట్ వాటర్తో అట్లా తుడిచితే ఇవి దానిలో ఉండే ఏదన్నా బ్యాక్టీరియా అట్లా ఉన్నా కూడా అవన్నీ పోతాయి. ఇంకా నెక్స్ట్ ఇవి ర్యాక్స్ అన్నీ పెట్టేశాను. ర్యాక్స్ అన్నీ అయిపోయిన తర్వాత ఫుడ్ ఐటమ్స్ అన్నీ పక్కన ఉన్నాయి కదా, ఇంకా అవన్నీ నెక్స్ట్ సర్దేసేయాలన్నమాట. ఇన్ని రోజులు నేను క్లీన్ చేయకుండా అట్లా వదిలేసాను అనమాట. ఈ ఫ్రిడ్జ్లో నాకు చిన్నదైనా కూడా మేము హెవీగా నేను ఫ్రిడ్జ్లో అయితే ఏం స్టోర్ చేయను. ఐటమ్స్ అసలు ఎక్కువ పెట్టేస్తే కూడా కరెంట్ బిల్ కూడా ఎక్కువ వస్తుందని నేను విన్నాను అనమాట. ఐటమ్స్ ఎందుకంటే చాలా తక్కువ అవసరమైనవి మాత్రమే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎగ్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాల్సిన అవసరమే లేదు అసలు, నాకు తెలిసి బయట పెట్టేసుకుంటే అయిపోతుంది. ఇంతకుముందు పెద్దవాళ్ళు వరి పొట్టు అలాంటి వాటిల్లో పెట్టేవాళ్ళు కదా, అలాంటి వాటిల్లో పెట్టడం బెటర్ అనమాట. ఇది చూడండి మా వేదాంశి లేచేసింది అనమాట. లాస్ట్లో ఎంటర్ అయిపోయింది. ఇంకా పెట్టినవన్నీ తీయడానికి ఇంకా రెడీ అయిపోతుంది ఇక్కడ అన్నీ లాగేయడానికి. ఇప్పుడైతే 8, 8:30 అట్లా అయిపోతుంది అనమాట. కొంచెం సేపు వేదాంశి ఈవినింగ్ పడుకుంటుంది. ఇప్పుడు వాళ్ళ డాడీ దగ్గర ఫుడ్ తింటుందన్నమాట. ఇడ్లీ పెట్టేశాను, ఇడ్లీ తింటున్నారు వాళ్ళిద్దరూ.
ఇంక ఇవన్నీ అయితే చూడండి, ర్యాక్స్ అయితే సర్దేశాను. ఎంత నీట్గా క్లీన్ అయిందో చూడండి. ఇలా సింపుల్ చిట్కాలతోటి ఫ్రిడ్జ్ క్లీన్ చేసుకోవచ్చు. దానికి ఏంటో అవి ఏవో స్ప్రే చేసి బాటిల్స్ ఏవో కెమికల్స్ వేసి స్ప్రే చేసి అంతా చేస్తుంటారు కదా, అవన్నీ అసలే అవసరం లేదు. ఏమన్నా మనం పూలు అలాంటివి ఏమన్నా పెట్టాలనుకున్నప్పుడు వాటిని కవర్లో కట్టేసి పెట్టుకోవడం బెటర్ అండి. ముఖ్యంగా మల్లెపూలు, ఆ మల్లెపూల స్మెల్ అంతా మొత్తం ఫ్రూట్స్ వెజిటేబుల్స్ వాటన్నిటికీ వస్తుంది. ఫ్రూట్స్ వెజిటేబుల్స్ అన్నీ ఒక విడివిడిగా ఒక్కొక్క దానిలో పెట్టేసుకుంటే మనకు తీసుకోవడం ఈజీ అవుతుంది. అన్నీ కలిపి చిందరబందరగా వేసేస్తే మళ్ళీ అన్నీ ఒకదాని కొన్ని ఎక్కువ రోజులు స్టోర్ అయ్యేవి ఉంటాయి, కొన్ని వెంటనే పాడయ్యేవి ఉంటాయి కదా. అందుకని అన్నీ కలిపి చిందరబందరగా పెట్టొద్దు, వేటికవి సపరేట్ పెట్టుకోండి. అప్పుడు మనకి ఈజీ అయిపోతుంది అనమాట. చూడండి, నా ఫ్రిడ్జ్లో హెవీగా ఏముండవండి. నేను వెజిటేబుల్స్ అవి మాత్రమే స్టోర్ చేస్తాను. ఇంకేమన్నా వేదాంశి కావాల్సినవి అలాంటివి కొన్ని మాత్రమే చేస్తాను. ఇప్పుడు చూడండి, మొత్తం అయితే క్లీన్ చేసేసాను. ఇదిగో చెప్పాను కదా, ఎవరో ఎక్కడో చూశానని చెప్పేసి డైరెక్ట్గా కల్లుప్పు వేస్తే ఐస్ అంతా డీఫ్రాస్ట్ అవుతుంది అని, కానీ అదైతే లిటరల్లీ వర్కౌట్ అవ్వలేదన్నమాట. ఇంకా అయితే ఇవన్నీ పెట్టేశాను, ఇంకా సర్దేశాను. ఇంకా నాకు హెవీగా ఏముండవు, నేను వెజిటేబుల్స్ మాత్రమే స్టోర్ చేసుకుంటాను. అంతేనండి ఈరోజు వీడియో. ఇంకెవరైనా వీడియో ఈ ప్రాసెస్లో ఫ్రిడ్జ్ని ఈ రకంగా క్లీన్ చేసుకొని చూడండి, నీట్గా అయిపోతుంది, తళతళలాడుతూ స్మెల్ రాకుండా ఉంటుంది. అంతేనండి ఈరోజు వీడియో. Thanks for watching.